రైట్, breaking news చూస్తున్నాం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో ముత్తూట్ ఫైనాన్స్ లో భారీ కుంభకోణం జరిగింది. కస్టమర్ తాకట్టు పెట్టిన బంగారం వేరే కస్టమర్ల పేర్లతో ముత్తూట్ ఫైనాన్స్ యాజమాన్యం రిజిస్టర్ చేసి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసింది. అయితే కస్టమర్ గోల్డ్ తీసుకోవడం కోసం వచ్చినప్పుడు సర్వర్ పని చేయట్లేదని సిబ్బంది తిప్పి పంపించేస్తున్నారు. అయితే కస్టమర్ యాజమాన్యాన్ని నిలదీయడంతో గోల్డ్ రిజిస్టర్ లేదని వడ్డీ కట్టాలని ముత్తూట్ సిబ్బంది పొంతన లేని సమాధానాలు చెప్తున్నారు. ఇప్పటి వరకు 40 లక్షల వరకు మోసం జరిగిందని బాధితులు వాపోయారు. ఫైనాన్స్ ఎదుట ఖాతాదారులు బారులు తీరారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వారంటీ కూడా ఏ తేడా ఉండదు, అన్ని కంపెనీలు ఒకటే వారంటీలు. ఇది తీసుకోండి, ఇది చాలా బాగుంటుంది. బ్యాటరీ పీస్ టు పీస్ 3 ఏళ్ళు ఇస్తారు. జనరల్గా ఇచ్చే 30
సార్, ఐడి కార్డుతో మొత్తం చూపిస్తా, మీ ప్రూఫ్లు మొత్తం చూపించండి.
మాది నారాయణపాడు. నేను 4 ఐటమ్స్ గోల్డ్ పెట్టాను. 2 ఐటమ్స్ తీసుకున్నాను, ఇంకొక 2 ఐటమ్స్ ఉన్నాయి. ఆ 2 ఐటమ్స్ తాలూకు 1,60,000 కట్టాలి. 1,60,000కు బదులు వీళ్ళు 2,80,000 అడుగుతున్నారు. నాకు తగిన న్యాయం చేయండి. ముత్తూట్ ఫైనాన్స్లో అడుగుతుంటే మేనేజర్ గారు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వట్లేదు. చాలా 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 దూరం మాట్లాడుతున్నారు, చాలా వ్యవహారం చేసుకోమంటున్నారు. అయినా కూడా నేను సానుకూలంగా 3 రోజుల నుంచి అడుగుతున్నాను. ఈ గొలుసు 1,40,000కు మొన్న పెట్టాను. 15,000 రూపాయలు ఒక్క నెలకి ఎక్స్ట్రా తీసుకున్నారు. ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్న 2 వస్తువుల్లో ఒక వస్తువు నా అకౌంట్లో ఉంది, ఒక వస్తువు వేరే వాళ్ళ అకౌంట్లో ఉంది. నేను పెట్టింది 19వ తారీఖు 4వ నెల 2024, కానీ వేరే వాళ్ళ అకౌంట్లో ఉన్నది మాత్రం 9వ నెల 26వ తారీఖు. ఆ రోజు నేను అసలు ముత్తూట్ ఫైనాన్స్కే రాలేదు. వీళ్ళు మాత్రం మొత్తం డబ్బులు కట్టి రిటర్న్ తీసుకెళ్ళమంటున్నారు.
మాది పాకాలపాడు అండి, పల్నాడు జిల్లా. ముత్తూట్ ఫైనాన్స్లో మేము తాడు ఉంగరం పెట్టాం. పెట్టి ఫస్ట్ స్టార్టింగ్ 82,500 తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసేటప్పుడు 20,000 ఇచ్చారు అమౌంట్. 20,000 ఇస్తే మొత్తం గాను 1,00,000 రూపాయల చిల్లర ఉంది. అయితే ఇక తర్వాత నాకు నేను అప్పుడు ఫోన్పే కొడుతున్న డబ్బులు ఎడకొచ్చి కడతానంటేనే వద్దన్నారు. ఆన్లైన్ రావట్లేదు, వద్దు, నేను రిసిప్ట్ పెడతా అంటున్నారు. రిసిప్ట్ పెట్టలా, కనీసం మాకు లాకర్లో పెట్టారు పేపర్, ఆ పేపర్ కూడా ఇవ్వాల. ఇప్పుడు 1,40,000 కట్టమంటున్నారు మొత్తం కలిపి. నాది ఉంది 31,000 ఇప్పుడు కట్టాల్సింది. నేను 1,44,000 కట్టమంటున్నారు ఇప్పుడు నన్ను. మొత్తం ఫోన్పే చేయించుకున్నారు అమౌంట్.
మాది నారాయణపాడు. నేను 4 ఐటమ్స్ గోల్డ్ పెట్టాను. 2 ఐటమ్స్ తీసుకున్నాను, ఇంకొక 2 ఐటమ్స్ ఉన్నాయి. ఆ 2 ఐటమ్స్ తాలూకు 1,60,000 కట్టాలి. 1,60,000కు బదులు వీళ్ళు 2,80,000 అడుగుతున్నారు. నాకు తగిన న్యాయం చేయండి. ముత్తూట్ ఫైనాన్స్లో అడుగుతుంటే మేనేజర్ గారు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వట్లేదు. చాలా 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 దూరం మాట్లాడుతున్నారు, చాలా వ్యవహారం చేసుకోమంటున్నారు. అయినా కూడా నేను సానుకూలంగా 3 రోజుల నుంచి.